నా అభిమానులకు కూడా చెప్తా ఉన్నాను నన్ను కాదని మీరు జగన్ జగన్కి ఓటేశారు ఈ రోజున మీరు సఫర్ అవుతున్నారు నేను కాదు మీ భవిష్యత్తు కోసం వచ్చాను నేను రోడ్ల మీదకి శుభ్రంగా కోట్లు సంపాదించుకునే మార్గాలు ఉన్నాయి నా దగ్గర యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి అన్నీ నరే నన్ను నేలే మన మనుషులే మన వాళ్ళు లే తప్పని బట్టి తప్పనబెట్టి తప్పనబెట్టి నేను రెండు చోట్ల ఓడిపోయాను రెండు చోట్ల బాధ లేదు నిలబడ్డా రెండు చోట్ల ఓటమి బాధ మీకు ఎలా ఉంటుందో తెలుసా ఒక ఎగ్జామ్ పోతే మీకు బాధ ఎలా ఉంటుందో విద్యార్థికి తెలుసు అలాంటిది నేను రెండు చోట్ల ఓడిపోతే నేను నిరాశ నైరస్యం నైరాస్యం బాధ ఉండింది ఒకటే గుర్తుపెట్టుకున్నా ట్రైన్లో డర్బన్లో దక్షిణాఫ్రికాలో గాంధీని గెంటి వేయ ట్రైన్లోంచి గెంటి వేయబడ్డ గాంధీ గారు గుర్తొచ్చారు ఏ ఆటుపోట్లు తీసుకోకుండా మనం నేను ప్రభుత్వం పార్టీని నడపలే అవమానాలు తీసుకోకుండా ముందుకెళ్ళలేం వారందరినీ స్మరించుకొని వారి స్ఫూర్తితోటి ఈరోజు నిలబడే ఉన్నాం బలంగా నిలబడి ఉన్నాం ఒక కంటకుండి ఎదుర్కొంటూ ఉన్నాం మీరు చెప్పండి మీకు కాంటాక్ట్ సర్టిఫికేట్ కావాలి ఉద్యోగాలకు వెళ్ళాలంటే మీరు ఉద్యోగాలకు వెళ్ళాలంటే కాంటాక్ట్ సర్టిఫికేట్స్ కావాలి పాస్పోర్ట్ కావాలంటే మీ ప్రవర్తన ఎలాంటి ప్రవర్తన కాంటాక్ట్ సర్టిఫికేట్లు కావాలి ఒక ముఖ్యమంత్రికి కాంటాక్ట్ సర్టిఫికేట్లు అవసరం లేదు ఎన్ని కేసులు ఉన్నా ఈ ఉండే గుండా ఎమ్మెల్యేలకి ఎన్ని దోపిడీలు చేసినా వాళ్ళకి కాంటాక్ట్ సర్టిఫికేట్ అవ్వట్లా అవసరం లేదు పోలీసు ఉద్యోగానికి ఎలాంటి కాంటాక్ట్ సర్టిఫికేట్లు చిన్నపాటి ఉద్యోగం కావాలంటే కాంటాక్ట్ సర్టిఫికేట్లు కానీ మనల్ని పాలించే ఈ వైఎస్ జగన్కి వీళ్ళ అనుంగులైన ఈ దాస్తల సమూహానికి కాంటాక్ట్ సర్టిఫికేట్ అవసరం లేదు మనకి కాంటాక్ట్ సర్టిఫికేట్లు ఇచ్చే నాయకులు మనకంటే ఉన్నతంగా ఉండి తీరాలి మీరు అలా కాకుండా దోపిడిగాళ్ళని దొంగల్ని ఎన్నుకుంటే మనం మనమే బాధపడాల్సి వస్తుంది ఈ రోజున పొద్దున్నే పథకం కింద డబ్బులు ఇస్తాడు సాయంత్రం సారా కింద పట్టుకోపోతాడు జగన్ ఇచ్చేది చేయూత కాదు చేతి వాటం పొద్దున్నే డబ్బులు ఇస్తాడు పొద్దున్నే పథకం కింద డబ్బులు సాయంత్రం సారా కింద పట్టుకెళ్ళిపోతాడు ఎక్కడైనా చూడు డిజిటల్ పేమెంట్స్ లేవు డిజిటల్ పేమెంట్స్ లేవు మొత్తం సారా డబ్బులు అంతా క్యాష్ డబ్బులు మొత్తం క్యాష్ డబ్బులు ఇలాంటిది నేను ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి నిలబడే ఉన్నాం బాధకుంది అరే మా నేల ఏమైపోతుందని బాధ ఉంది కింద మీద పడుతున్నాం ఏ రోజు కూడా ఎవరిని చేయి సాచి డబ్బులు అడగల నిలబడి ఉన్నాం కష్టపడి సంపాదించిన డబ్బులు తీసి పార్టీని నడిపాం ఎవరున్నారు నా వెనక మహామహులు ఉన్నారా నన్ను నమ్మేది నా జనసైనికులు నమ్మిన నా తల్లులు తప్ప ఎవరున్నారు నా వెంట ఎందుకు నిలబడి ఉన్నావు అరే నా దేశం బాగుండాలనే కదా మన సమాజం బాగుండాలనే కదా యువత భవిష్యత్తు బాగుండాలనే కదా నా తపన అలాంటి నేను సినిమాలో ఉన్నప్పుడు కూడా అందరు హీరోలు బాగుండాలని కోరుకునేవాడిని ఒక సినిమా హిట్ అయితే నాది అయితే ఒక వారమే నేను ఉంటాను బాలయ్య గారి సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని కోరుకునేవాడిని జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా హిట్ అవ్వాలని కోరుకునేవాడిని బాహుబలి ప్రభాస్ గారి సినిమా హిట్ అవ్వాలని కోరుకునేవాడిని మహేష్ గారి హిని సినిమాలు హిట్ అవ్వాలని కోరుకునేవాడిని మెగాస్టార్ చిరంజీవి గారు అద్భుతంగా విజయాలు సాధించాలని కోరుకునేవాడిని రామ్ చరణ్ విజయాలు సాధించాలని కోరుకునేవాడిని ఇలాంటి అల్లు అర్జున్ లాంటి పుష్ప హీరో అద్భుతంగా ఉండాలని మేము గొప్పవాటు సాధించాలని కోరుకునేవాడిని ఇలా ఎందరో ఒకళ్ళు కాదు ఎందరో ఎందరో వరందరికీ పేరు పేరున చెప్పలేను కానీ అందరూ బాగుండాలని కోరుకునేవాడిని అలాంటి నేను కోరుకుంటుంది కూడా మీరందరూ బాగుండాలి మనలో మనం కొట్లాడకుండా కులాల మధ్య కొట్లాడకుండా వర్గాల మధ్య పోరు లేకుండా ప్రాంతీయ విభేదాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలని తప్పున పడేవాడు నేను అలాంటి నేను కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం ఆ నిర్ణయాలు ఎలాంటివి నా నాకు నాకు సంబంధించినవి కాదు ప్రజలకు సంబంధించినవి పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు ఇరవై నాలుగేనా ఇంతేనా మనవలు కాదు అవతల వాళ్ళు వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై వటుడింతై నబో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై వామన అవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తు పెట్టుకో అధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు మా పార్టీ జనసేనే కాదు మర్చిపోకో రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది జగన్ జనసేన ఒక్క సీటు గెలిస్తేనే జనసేన ఒక్క సీటు గెలిస్తేనే నేను రాజమండ్రి రోడ్లు పర్యవేక్షణకి వస్తానని అంటేనే రాత్రికి రాత్రి టెన్త్ క్లాస్ విద్యార్థిలాగా టెన్త్ క్లాస్ చదువుకునే విద్యార్థిలాగా రాత్రికి రాత్రి రోడ్లు వేశారు నైట్ అవుట్ చేసి మరి ఒక్క సీటుకే ఇదంతా ఒక్క సీటుకే ఒక్క సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి రోడ్లు వేసావు జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా వ్యూహం నా వదలండి నన్ను నమ్మండి ఇరవై నాలుగేంటి ఇరవై నాలుగు అంటా ఉన్నారు విశ్వామిత్రుడు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు బ్రహ్మ పదానికి వెళ్ళడానికి కూడా ఇరవై నాలుగుతోనే గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు అంకెలు లెక్క పెట్టదు అని చెప్పండి ఎవరిని అంకెలు లెక్క చెప్పండి ఎవరిని పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి జనసేన మీద కన్నెత్తి కూడా చూడలేరని చెప్పండి మనకి వైసీపీ జగన్ లాగా వేల కోట్లాది రూపాయలు వారసత్వంగా తినేసేవా ఏంటి మనం ఎన్నికలు రాగానే నియోజకవర్గానికి యాభై నుంచి వంద కోట్లు తీయడానికి ఖర్చు పెట్టడానికి అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి మన దగ్గర యాభై ఐదు వందల వేల కోట్ల డబ్బులు ఉన్నాయి మన దగ్గర దోచేసిన డబ్బులు ఉన్నాయా లేదంటే నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఒక వ్యవస్థలు ఉన్నాయా మన దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా ఏమున్నాయి మన దగ్గర మెతుకు మెతుకు వెతుక్కున్నాం ఇచ్చుక ఇచ్చుక పెంచుకున్నాం ఇప్పుడిప్పుడే ఇల్లు కడుతున్నాం జనసేన ఇల్లు కడుతున్నాం కోట కోట కడతాం తాడేపల్లి జ జగన్ కోట కూడా బద్దలు కొడతాం సామాన్యుడు రాజకీయం చేస్తే భరించలేని ఆధిపత్యపు ధోరణి సామాన్యులు రాజకీయం చేస్తే తట్టుకోలేరు అధికారం వాళ్ళ ఫ్యాక్షన్ కోటల్లోనే ఉండాలి అది దాటి మనలాంటి మామూలు వాళ్ళకి వస్తే మన వ్యూహాలు వేస్తే మన పొత్తులు పెట్టుకుంటే వాళ్ళు భరించలేరు అందుకని రకరకాలుగా చెప్తారు కథలు